అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలో డబుల్ నెంబర్ ప్లేట్లు కలిగిన కార్లు సంచరించడం స్థానికంగా కలకలం సృష్టించింది. అయితే ఆ కారులో వచ్చింది సాధారణ వ్యక్తులు కాదు, కేంద్ర ప్రభుత్వానికి చెందిన డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులను తెలియడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అటవీ సంపదైన పూడుపాములు, అలుగులను అక్రమంగా దొంగిలించి విదేశాలకు ఎగుమతి చేసేందుకు సిద్ధమైన ఒక ముఠా రైల్వే కోడూరులోని ఎస్ఆర్కే లాడ్జిలో బస చేసింది. పక్కా సమాచారంతో రంగంలో దిగిన డిఆర్ఐ అధికారులు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు లాడ్జిలో సుదీర్ఘంగా సోదాలు నిర్వహించారు. ఈ ఆపరేషన్లో మొత్తం 7 స్మగ్లర్లను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో 3 రైల్వే కోడూరుకు చెందినవారు కాగా 2 తెలంగాణ, మరో 2 కర్నూలు జిల్లాకు చెందినవారు. నిందితుల వద్ద నుంచి అరుదైన అడవి సంపదైన అలుకులు, పోడుపాములను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం తదుపరి విచారణ కోసం నిందితులను అటవీశాఖ కార్యాలయానికి తరలించారు. డిఆర్ఐ మరియు అటవీశాఖ అధికారులు సంయుక్తంగా దర్యాప్తు చేపట్టి వన్యప్రాణి సంరక్షణ చట్టంలోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. వన్యప్రాణుల అక్రమ రవాణా చేస్తున్న ఈ అంతరాష్ట్ర ముఠా వెనుక ఇంకా ఎవరెవరున్నారనే కోణంలో అధికారులు విచారిస్తున్నారు.
వాళ్ళు బ్రాండీ షాప్ లో దొంగతనం చేశారు చూడు.
డోర్ తీసి తాళం పెట్టి అన్న స్క్రీన్ ఉంటుంది నా దాంట్లో సిస్టమ్ సంబంధించింది అప్పటి నుంచి అదిగా
మేము ఓన్లీ డ్రైవర్లు అంత మనకేం తెలుసు.
లాక్ తీయలేదా సార్? యారు లాక్ లాక్ తీయలేదా సార్? యారు లాక్.
సార్ రండి కొంచెం.
ఏ వీడియో వీడియో మిస్ అవ్వదు.
పక్కన.
మళ్ళీ పెడతారు, మళ్ళీ ఒకసారి ఆడిపోతారు.
ప్లస్ శాండ్ బో, రెడ్ శాండ్ బో అనేసి మనము పూడుబా ఉంటారు, రెండు తలకల పైన ఉంటారు, కానీ కొంచెం అరుదైన జాతి. దీనికి సంబంధించి సిటీజెస్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మేము ఏం చేస్తున్నాము,
మూడు బాములు ఇంకా
పాంగోలిన్ అంటారు, అలుగు అంటాం మన తెలుగులో. దానికి సంబంధించిన రేకులు, స్కేల్స్ ఆఫ్ పాంగోలిన్ అంటారు, అవి కూడా సీజ్ చేసాము. అవి ప్లస్ రెడ్ శాండ్ బాబు అనేసి పూడుబాబుకి సంబంధించింది, అది ఒక అరుదైన జాతి.
బయట వాళ్ళు ఎవరు వచ్చారు?
మొత్తం ఎన్ని సార్?
బయట వాళ్ళు
డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్, DRI అంటారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్రమ్ విజయవాడ. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అండి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉంటారు. అంత టీం కలిసి క్లబ్ చేసి ఈ స్మగ్లింగ్ రాకెట్ని.
ఇప్పుడు ముద్దాయిలు ఇప్పుడు ఈ
7 మెంబర్స్ని.
కోడూరు వాళ్ళేనా సార్? 7
7 మెంబర్స్ లేదండి, ఒక 3 మెంబర్స్ కోడూరు వాళ్ళు ఉన్నారు. Remaining from 2 members from Telangana, 2 members from Kurnool district, ఇంకో ఇద్దరు వచ్చేసి మన బెంగళూరు ఏరియా.
సార్, ఈ రాకెట్ గత ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది సార్?
ఇప్పుడు మా కస్టడీకి వచ్చారు. ఇది వాళ్ళు పట్టారండి. ప్లస్ ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ మాత్రమే జరిగింది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆన్ ప్రాసెస్లో తెలుస్తుంది. సో వాళ్ళు మేము మ్యూచువల్గా దీని కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ మీకు.
ఈ స్మగ్లింగ్లో కోడూరు వారి పాత్ర ఏమంటుంది?
కోడూరు వాళ్ళ పాత్ర అంటే వాళ్ళు జస్ట్ ఈ ప్రైమరీగానే మాత్రం ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఫర్దర్గా తెలుస్తుంది ఎవరెవరు ఏ రకంగా చేశారనేది దానిపై చెప్తాం.
ఎవరెవరు
ఇక్కడ
కోడూరు వాళ్ళు మాత్రం ముగ్గురు ఉన్నారు.
సార్
వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం మేము మా ప్రొసీజర్ మా కాంప్లెక్స్ తీసుకెళ్తాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి రిమాండ్ చేస్తాము.
సార్, ఇంత జరుగుతున్నా కూడా అటవీ శాఖ, రైల్వే కోడూరులో ఉన్నటువంటి అటవీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని మీరు ప్రశ్నించారా ఇక్కడ ఉన్నటువంటి అధికారులని?
లేదండి, ఈ ఇంటెలిజెన్స్ అనేది వీళ్ళు గ్రాప్ చేసింది outside the state. So అక్కడ నుంచి కాల్ డేటా ప్రకారం కొన్ని తీసుకుంటూ వచ్చేసి
కాదు సార్, రైల్వే కోడూరులో ఉన్నటువంటి అటవీ ప్రాంతానికి సంబంధించి ఇంత జరుగుతున్నప్పుడు మీరు అంటున్నారు కదా సార్
ఇది రైల్వే కోట అటవీ ప్రాంతానికి సంబంధించిన యాక్ట్
ఎక్కడ పట్టుకోరు?
ముగ్గురున్నారని, ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఇక్కడ ఉన్న
ఎక్కడ ఇవి?
లేదండి,
అటవీ శాఖ ఏం చేస్తున్నారు మీరు
అడుగు
అదే లేదండి,
ప్రశ్నించారా?
అడుగు అడుగు చింద అడుగు
ఇది ఇవి ఇక్కడ సీజ్ చేసిన యాక్ట్ ఏదైతే ప్రాడ్యూస్ ఉందో అది ప్రాడ్యూస్ మన ప్రాంతానికి సంబంధించింది కాదు, అది చాలా పెద్దది.
ఎక్కడిది?
అది NSTR అనేసి నాకు తెలిసి ఇప్పుడు ఇచ్చిన ప్రైమరీ డేటా ప్రకారం డోర్నాల అంటే మేబీ కర్నూలు శ్రీశైలం వస్తుంది.
కర్నూలు డిస్ట్రిక్ట్ శ్రీశైలం.
సో అక్కడ జరిగే అరుదైన జాతుల్లోనే సీజ్ చేశారు, మంది కాదండి అది.
మంది కదా సార్.
ఏమేమి ఐటమ్స్ సార్ కొద్దిగా
ఇదండి ప్రైమరీ
ప్లీజ్ చెప్పండి సార్, ఏమేమి ఐటమ్స్ దొరికినాయి?
ఏమేమి జాతులు?
పాంగోలిన్ స్కేల్స్ అంటారండి, వాటి పులకలు ఉంటాయి పైన, అలుగుకి పైన పులకలు ఉంటాయి అవి.
అలుగు జాతి.
ప్లస్ రెడ్ శాండ్ బామ్ అనేసి ఒకటి, దాన్ని మనం పూడు బామ్ అంటారు, దానిలో ఒక అరుదైన జాతి. ఇవి
రైల్వే కోడూరు నుంచి ఎవరెవరిని అరెస్ట్ చేశారు సార్?
లైవ్ లోనా చనిపోయినట్టువా సార్?
లైవ్
లేదా చనిపోయిన తర్వాత తీస్తారు ఇప్పుడు అవి. ఇది రెడ్ శాండ్ బామ్ అనేది చనిపోయిందండి.
సార్, రైల్వే కోడూరు ఎవరెవరిని అదుపులో తీసుకున్నారు సార్ రైల్వే కోడూరు వాసుల్ని?
ప్లీజ్. సో ప్రస్తుతానికైతే ఒక సుబ్రహ్మణ్యం అనేసి ఒకటి చెప్పున్నాము, రిమైనింగ్ డీటెయిల్స్ తర్వాత డిస్క్లోజ్ చేద్దాం.
మరి శ్రీరాములు ఆచార్య అతను కూడా తీసుకెళ్లారు కదా, అతను కూడా పాత్ర ఉందంటారా?
Thank you. అందరూ ఉన్నారండి, అందరిది అదే ప్రైమరీగా ఇన్వెస్టిగేషన్ జరిగింది.
అతని పాత్ర ఏంటి సార్? శ్రీరామ్.
తర్వాత కేసుని ఇన్వెస్టిగేషన్ తర్వాత మిగతా డీటెయిల్స్ మీకు డిస్కస్ చేస్తాం.
ఏ లాడ్జి?
Thank you అండి, thank you very much.